తాళ్లరేవు మండలం పటవల పైడా గ్రూప్ విద్యాసంస్థలలోని ఇంజనీరింగ్ కళాశాల ఇండోర్ ఆడిటోరియంలో ప్లేస్మెంట్ డే సెలబ్రేషన్ పేరుతో diploma, degree, engineering final year విద్యార్థిని విద్యార్థులు వివిధ కంపెనీలలో నియామకాలు సాధించిన 362 మంది విద్యార్థుల యొక్క తల్లిదండ్రులను కళాశాల యాజమాన్యం అభినందన సభలో ఘనంగా సత్కరించారు, నిర్వహించారు. ముఖ్య అతిథిగా ప్రముఖ నవల రచయిత, వ్యక్తిత్వ వికాస నిపుణులు యండమూరి వీరేంద్రనాథ్ హాజరై విద్యార్థులు తల్లిదండ్రులను ఉద్దేశించి మాట్లాడారు. జీవితంలో నిర్దిష్టమైన లక్ష్యాలను పెట్టుకుని ముందుకు సాగాలని, అందరూ కష్టపడి చదవమని చెబుతారని, కానీ ఇష్టపడి చదివితే అనుకున్న లక్ష్యాలను చేరుకుంటారని అన్నారు. జీవితంలో ఎంత ఉన్నతమైన ఉద్యోగంలో చేరినా తల్లిదండ్రులకు ఎప్పుడూ మంచి కుమారుడు, కుమార్తెలుగా ఉండాలని సూచించారు. యాజమాన్యం తరపున దుశ్శాలువతో ఘనంగా సన్మానించి జ్ఞాపికను బహూకరించారు. ఈ కార్యక్రమానికి ఆత్మీయ అతిథులుగా కాకినాడ జేఎన్టీ యూనివర్సిటీ కంప్యూటర్ సైన్స్ విభాగం అధ్యాపకులు doctor Krishnamohan, dean doctor Veerabhadrarao, DD Ravindrareddy, principals doctor Suryaprakash, doctor Keshav, Suresh Kumar, vice principal Ravikumar, తల్లిదండ్రులు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాత్రం చేసినంతకాలం మాత్రం సిన్సియర్గా చేయండి. సెకండ్ పాయింట్ is, ఉద్యోగం వచ్చింది కదా ఇంకా నేర్చుకోవడానికి ఏమీ లేదు అనుకోకండి. ఉద్యోగం వచ్చిన తర్వాతే నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. నాలెడ్జ్, నాలెడ్జ్. సత్యం కంప్యూటర్స్ రామలింగరాజు గారు నాతో చెప్పేవారు, మీరు ఎవరైనా ఇంజనీరింగ్ స్టూడెంట్ని పంపించండి, మొత్తం అంతా మేము నేర్పుకుంటామని. Correct sir? వాళ్ళే ఎంత ఫాస్ట్గా నేర్చుకుంటారు మీరు అనే దాని మీద మీ జీతం ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. How fast you will become a project manager rather than a technician. దానికి ట్రై చేయాలంటే మీకు ఉండాల్సింది నాలెడ్జ్, బేసిక్ నాలెడ్జ్ ఉండాలి, ఇంటెలిజెన్స్ ఉండాలి, మీ రిఫ్లెక్స్ యాక్షన్స్ కరెక్ట్గా ఉండాలి. What is 23 into 7? పాప మాట్లాడండి సార్, మాట్లాడు. 7 161, 23 into 8 184, 23 into 4 62. ఇంత ఫాస్ట్గా రిఫ్లెక్స్ యాక్షన్స్ ఉంటే జీవితంలో తొందరగా పైకి వెళ్తారు. లాటరల్ థింకింగ్ ఉండాలి. కంప్యూటర్స్లో ఈ ప్రాజెక్ట్ అందరూ నెల రోజుల్లో చేస్తే నేను 25 రోజుల్లోనే ఎలా చేయగలను అనేదాన్ని లాటరల్ థింకింగ్ అంటారు. కొత్త రకంగా అందరూ ఆలోచించిన దానికన్నా కొత్త రకంగా ఆలోచించాలి. ఒక చోట నేల మీద 10 దీనికి 3 ఆన్సర్లు ఉన్నాయి. ఫస్ట్ ఆన్సర్ 0, రెండో ఆన్సర్ 1, మూడో ఆన్సర్ నాకు తెలియదు. ఇది ప్రశ్న అడగకముందు ఆన్సర్ చెప్తున్నా. First answer 0.